భారత్ జిందాబాద్. ముఖ్యంగా ఆ రోజు స్వతంత్రం రాకపూర్వం జరిగినటువంటి యొక్క అన్యాయము, ఆ రోజు లాక్కున్నటువంటి ఆస్తులు, బ్రిటిష్ వాళ్ళు మాకు క్రిమినల్ ట్రైబ్గా ముద్ర వేసిన తీరు, అది దాని మీద చర్చ. రెండవది, అదే రోజు ఇందిరాగాంధీ కాలంలో మాకు జరిగిన న్యాయం ఏదైతే ఉందో మీకు చెప్పింది, ఆ న్యాయం వారు చేశారు కాబట్టి వారికి పుష్పమాల్యార్పణ చేస్తున్నాం ఇందిరాగాంధీ గారికి. తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి పాలాభిషేకం చేయబోతున్నాం. తెలంగాణ ఇచ్చినందుకే సరే, వచ్చిన తెలంగాణ ఆగం చేసినారు ఇక్కడ మనందరికీ తెలుసు. నేను ఆ రాజకీయాల్లో పోకుండా మరి ఇక్కడ తెలంగాణలో లంబాడీలు, గిరిజనులు, వెనుకబడిన తరగతుల వారు, ఎస్సీ ఎస్టీల గురించి, మైనార్టీల గురించే తెలంగాణ ఇస్తే తెలంగాణ ఆగమైపోతుంది. ఈ తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి పాలాభిషేకం. అదే రకంగా మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేయబోతున్నాం. మా యొక్క మరి కులదైవం ఉన్నటువంటి ప్రాంతంలో మరి బ్రహ్మాండమైనటువంటి 700 కోట్లతో వారు నగర మ్యూజియాన్ని ఏర్పాటు చేసి ఓపెన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూనే, మోడీ గారు సబ్కా సాత్, మా సాత్ కూడా తీసుకోవాలి, మా బంజారాలను కూడా మీరు సాత్ తీసుకోవాలి. మా బంజారాలు కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీలుగా లేరు, అక్కడ మాకు తప్పకుండా మీరు న్యాయం చేసి అక్కడ వాళ్ళని కూడా ఎస్సీ ఎస్టీల లిస్టులో కలపాలనేది ఒకటి. రెండవది ముఖ్యమైన విషయం, గిరిజనులకి స్వతంత్రం వచ్చినప్పుడు గిరిజనుల యొక్క తెగలు 705, వాళ్ళంతా ఆదివాసులే, వాళ్ళంతా గిరిజనులే, వారంతా ఆదివాసీ సముదాయాలే, వారంతా గిరిజన సముదాయాలే, వారందరూ గిరిజన తెగలే. కానీ దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలోనే ఏం చేసినారు, కేవలం కొన్ని తెగలే ఆదివాసులని, లంబాడి ఎరుకల యానాది వాళ్ళు తెగలు కాదని చెప్పేసి దాన్ని ఆదివాసులు లంబాడి ఎరుకలని డివైడ్ చేసినారు. దీనికి సమాధానం చెప్పడానికి పోతున్నాం. అదే రకంగా రాజ్యాంగంలో పాపులేషను జనసంఖ్య ఎంత ఉంటే అంతే రిజర్వేషన్ వస్తుంది, అంతే బడ్జెట్ వస్తుంది. అదేవిధంగా నేను ఉదాహరణకి తెలంగాణ రానప్పుడు ఇక్కడ రిజర్వేషన్ కేవలం మరి 6.5% ఉండే గిరిజనులకి. తెలంగాణ వచ్చిన తదుపరి సోనియా గాంధీ గారి దయ వల్ల, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వారి చొరవ వల్ల ఇక్కడ 10% రిజర్వేషన్లు మాకు దక్కినాయి.
हेलो
కాబట్టి దీని విషయంలో కూడా మేము అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, గిరిజనులలో మైదాన ప్రాంతంలో 70% మంది ఉంటారు గిరిజనుల జనాభాలో.
राम राम। वो नंबर तुम्हें उसमें
గిరిజన జనాభాలో గిరిజనులు మైదాన ప్రాంతంలో 70% ఉంటారు, ఏజెన్సీ ప్రాంతాల్లో 30% ఉంటారు.
वो नंबर देना उसको।
అయితే 30%లో ఉన్న వాళ్ళకే రిజర్వేషన్లు వస్తున్నాయి, వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకి ఇవ్వద్దనే ఉండే వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి అది రాజ్యాంగ పరంగా రాజ్యాంగం పుట్టక ముందు వాళ్ళకి రిజర్వేషన్ పుట్టింది. కాబట్టి మైదాన ప్రాంతంలో ఉన్న 70% గిరిజనులకి, మైదాన ప్రాంత జనాభాను బట్టి రిజర్వేషన్లు ఇవ్వాలి చట్టసభల్లో అనేది ముఖ్యమైన విషయాన్ని మేము ఈరోజు మా మరి హనుమాన్ నాయక్ గారు, అదే రకంగా మా రవి రాథోడ్, ఇక్కడ రవి రాథోడ్ తమిళనాడు నుంచి, తమిళనాడు బంజారా సంఘం నుంచి వచ్చినారు. అదేవిధంగా మహేందర్ నాయక్ ఈ మీసాల అతను నా ఎంబడి హంగర్ స్ట్రైక్ చేసిన 1973లో, ఎన్ని రోజులైంది మీరు ఎవరు పుట్టలేదు కూడా, ఆ రోజుల్లో హంగర్ స్ట్రైక్ చేసి అప్పుడు షెడ్యూల్ ట్రైబ్ తెగలో తెచ్చిన వ్యక్తిగా ఆయన ఉన్నారు. అదేవిధంగా పక్కకు అశోక్ రాథోడ్ మీ యొక్క మిత్రుడే, మీ లైన్లో పనిచేసే మా అశోక్ రాథోడు. అదేవిధంగా బాలు నాయక్ గిరిజన విద్యార్థి సేన అధ్యక్షులు, మా భువనా నాయక్ గారు మరి యాక్టివ్ సీనియర్ లీడర్ మా జాతిలో. అదేవిధంగా మా నాగమణి నాయక్ గారు రిటైర్డ్ ఐఏఎస్ అని చెప్పుకునే టైంగా మోసం చేసినారు, ఇక్కడ కూడా మోసమే జరిగింది కాబట్టి మరి డైరెక్టర్ సివిల్ సప్లైస్గా పనిచేసినటువంటి సీనియర్ మోస్ట్ బ్యూరోక్రాట్ రిటైర్ అయినారు వారు. తర్వాత మా వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు పేరు పేరు నామకేదా భయ్ ఖాళీ నామ్ పూర్ణ జాతి నామ్ కా చెప్పు పూర్ణ జత్యా కేదా.
బట్టియా బిచాని బట్టియా. గుణవత్ సరిత.
ఒకసారి రిపీట్ చేస్తున్నా, 18వ శాతం ముందు, 18వ శతకం ముందు, సెంచరీ ముందు బంజారాలు చేసిన త్యాగాన్ని ఈ ప్రపంచానికి తెలియజేయబోతున్నాము. ఇప్పుడు జరిగే అన్యాయాన్ని ఎండగట్టి ఆ యొక్క మరి మా హక్కుల్ని సాధించడానికి ఈ నగారా మోగించే కార్యక్రమానికి వెళ్తున్నాము. మీ అందరి యొక్క ఆశీస్సులు కావాలని మనం చేస్తున్నాం.
20 నాడు ఏందన్న 20 ప్రోగ్రామ్ ఏంది?
చెప్పండి.
20 జంతర్ మంతర్ కాడ.
మాదిరిగా ఖాళీ పంచాయతీలు కాదు, తాండా రెవెన్యూ పంచాయతీలు దేశంలో 1,50,000 తండాలు ఉన్నాయి కాబట్టి మరి మొత్తం 200 పార్లమెంటు స్థానాల్లో దేశంలో 1000 అసెంబ్లీ స్థానాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో రెవెన్యూ గ్రామ పంచాయతీలు చేయాలనే ఒక పరిస్థితిని తీసుకొని మేము అక్కడికి వెళ్తున్నాం. కాబట్టి ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి అనుకూలం కాదు, కేవలం మా జాతి యొక్క త్యాగాన్ని దేశానికి ప్రపంచానికి చాటి చెప్పడం, మాకు కావలసినటువంటి విషయాన్ని తీసుకోవడం అనే విషయం గురించి వెళ్తున్నాం. కాబట్టి మరొకసారి మీకు ధన్యవాదాలు.
8th schedule.
చాలు.